హోషేయ గ్రంథం 13వ అధ్యాయం మొదటి వచనం. ఎఫ్రాయిము మాట్లాడినప్పుడు భయము కలిగెను, అతడు ఇజ్రాయేలు వారిలో తనను గొప్ప చేసుకొనెను. తరువాత బయలుదేవతను బట్టి అపరాధి అయి అతడు నాశనముందని. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్య అందరూ నాతో మొత్తం మాట్లాడి మమ్మల్ని అందరిని బలపరచమని, విత్తపరిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి 30, 60, 100 వెయ్యంతరకు ఫలింపచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమెన్. రెండవ వచనం. ఇప్పుడు వారు పాపము పెంపు చేయుదురు, తమకు తోచినట్టు వెండితో విగ్రహములను పోతపోయుదురు, అదంతయు పనివారు చేయుదురు. వాటికి బలులను అర్పించువారు దూడలను ముద్దు పెట్టుకునుడని చెప్పుదురు. కాబట్టి వారు ఉదయమున కనబడు మేఘం వలెను, పెందలకాడే గతించు ప్రాతకాలపు మంచు వలెను ఉందురు. కళ్ళములో నుండి గాలి ఎగురుగొట్టు పొట్టు వలెను, కిటికీలో గుండా పోవు పొగవలెను వారు ఉందురు. నాలుగవ వచనం. మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినది మొదలుకొని యెహోవానగు నేనే మీ దేవుడను, నన్ను తప్ప నీవు ఏ దేవునిని ఎరగవు, నేను తప్ప నీకు రక్షకుడును లేడు. మహా ఎండకు కాలిన అరణ్యములో నిన్ను స్నేహించిన వాడను నేనే. ఆరో వచనం. తరువాత వారికి మేత దొరకగా వారు తిని తృప్తి పొందిరి, తృప్తి పొంది గర్వించి నన్ను మరచిరి అన్నాడు దేవుడు ఇక్కడ. ఏడవ వచనం. కాబట్టి నేను వారికి సింహం వంటి వాడనైతిని, చిరుతపులి మార్గమున పొంచియున్నట్టు నేను వారిని పట్టుకొన పొంచియుందును. పిల్లలు పోయినటువంటి ఎలుగుబంటి ఒకని మీద పడినట్టు నేను వారి మీద పడి వారి రొమ్మును చీల్చివేయుదును అంటున్నాడు ఇక్కడ దేవుడు. హోషేయా 13:8 చూసినట్లయితే. హల్లెలూయా. 8వ వచనం. అతడు సింహము ఒకని మింగివేయినట్లు వారిని మింగివేయుతును, దుష్ట మృగములు వారిని చీల్చివేయును. ఎఫ్రాయిము అన్నప్పుడు ఇక్కడ 12 గోత్రాల్లో ఒకటి, ఇజ్రాయేలు అన్నప్పుడు మొత్తం 12 గోత్రాలు అని ఈ యొక్క అధ్యాయంలో గుర్తుంచుకోవాలి. కొంతకాలం ఎఫ్రాయిము శక్తివంతమైనటువంటి గోత్రంగా పేరెన్నుకొన్నది. యెరోబాము ఈ గోత్రానికి చెందినటువంటి వాడని మీరు గమనించాలి ప్రియులారా. యెరోబాము ఈ యొక్క గోత్రానికి, ఎఫ్రాయిం గోత్రానికి, ఈ శక్తివంతమైన గోత్రంగా పేరుగొంచింది ఎఫ్రాయిము. ఈ యెరోబాము కూడా ఈ గోత్రానికి చెందినటువంటి వాడే. అయితే విగ్రహారాధన వల్ల ఎఫ్రాయిము గోత్రంలో అసలైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి జీవం మరి నశించింది. ఆ గోత్రం బలాన్ని, సంపదను కూడా కోల్పోయింది. పాపాన్ని విడిచిపెట్టకపోతే అది మరింత పాపానికి దారితీస్తుంది. ఇజ్రాయేలు వారు అబద్ధ దేవతల కోసం పిల్లలను వధించడానికి కూడా సిద్ధమైపోయారు. ఇజ్రాయేలు మీదకి తీర్పు రాబోతుంది. ఇజ్రాయేలు వారు ఆ దేశంలో ఉండకుండా పోతారనమాట. ఇక్కడ దేవుడు మనకిచ్చేటువంటి వాటిపైన మనసు నిలుపుకొని వాటికి మనం యోగ్యులమని చెప్పి భావించి గర్వం పెంచుకొని ఆ తర్వాత వాటిని ఇచ్చినటువంటి దేవుణ్ణే మర్చిపోయేటువంటి ప్రమాదం ఉన్నది. ఇజ్రాయేలు ప్రజలకు తీర్పు తప్పదు, గమనించాలి ప్రియులారా. ఇజ్రాయేలు ప్రజలకు తీర్పు తప్పదు. ఇది ప్రాముఖ్యమైన విషయం. ఎఫ్రాయిము మరి సజీవ దేవుణ్ణి ఆరాధించినప్పుడు దేవుడు అతను ఎంతో హెచ్చించాడు. అయితే అతడు బయలు ఆరాధన మొదలుపెట్టినప్పుడు నశించాడు, దేశం నుండి తొలగించబడ్డాడు. అంతేకాదు, అతని మూలంగా భూమి ఎలాగైపోయిందంటే పాడు బీడైపోయింది అనమాట. లేగదూడ విగ్రహాలను చేసి వాటిని ముద్దు పెట్టుకుంటున్నాడు. ఏవో కొన్ని పదార్థాలను, ప్రతిమలను కళ్లకు అద్దుకోవడం, ముద్దు పెట్టుకోవడం దేవుణ్ణి ఆరాధించడమే అని కొందరు ఈ రోజున భ్రమిస్తూ ఉన్నారు. గమనించాలి, దేవుని బిడ్డలకు పుణ్యక్షేత్రాలు అని చెప్పి ఉండవు. స్థల మహాత్యం, వాస్తు మహాత్యం అనేటువంటివి ఉండవు. అది మరి పవిత్ర స్థలం అంటూ, ఇది పవిత్ర స్థలం అంటూ ఆ మట్టిని నోట్లో వేసుకోవడం, కళ్ళ కద్దుకోవడం మొదలైనటువంటి మూఢనమ్మకాలను దేవుడు ఎప్పుడు కూడా ఆమోదించడు. వినాలి. అలాగే మనం దేవుణ్ణి ఆత్మతో, సత్యంతో ఆరాధించాలి, స్తుతించాలి. మనం పరిశుద్ధంగా జీవిస్తూ ఉంటే అది దేవుణ్ణి ఆరాధించినట్లే. దేవాలయంలోనే కాదు, ఇంటా బయట నీ జీవిత శైలి దైవారాధనకు ఫలితమైనటువంటిదిగా ఉండాలన్నమాట. గమనించాలి. దేవుని దృష్టిలో నీవు దేవాలయంలో ఉన్నా, బజార్లో ఉన్నా, ఇక్కడే నీవు దేవుని బిడ్డవు. ప్రియులు గమనించాలి. కాబట్టి ఇక్కడ రక్షణ దేవునిది, దేవుడిచ్చేటువంటిది. ఆయన మార్గంలోనే నీవు ఆయన వద్దకు రావాలి. నీ సొంత మార్గాలు అనేటువంటివి పనికిరావన్నమాట. కాబట్టి యేసే అంటున్నాడు కదా 14వ వారిలో, యోహాను 14:6, నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు అని చెప్పేసి ప్రభువు చెప్తూ ఉన్నాడు. కాబట్టి రక్షణ అనేటువంటిది ఎవరిది? రక్షణ ఆయింది, రక్షణ ప్రణాళిక ఆయింది, రక్షణ మార్గం ఆయింది, అంతా కూడా ఆయిందే. హోషేయ గ్రంథం 13:4, మీరు ఐగుప్తు దేశం నుండి వచ్చినది మొదలుకొని యెహోవా నాకు నేనే మీ దేవుడును, నన్ను తప్ప మీరు ఏ దేవునిని ఎరగవు, నేను తప్ప రక్షకుడును లేడు అని చెప్పి ఇక్కడ ఆ దేవుడు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దానియేలు 7వ అధ్యాయంలో బబులోను ఒక సింహానికి పోల్చబడింది. అలెగ్జాండరు పరిపాలించినటువంటి గ్రీసు సిరుతపులికి పోల్చబడింది. మాదీయ పారసికం ఎలుగుబంటికి పోల్చబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం, గమనించదగ్గ విషయం.
మాదీయ పారసికం ఎలుగుబంటికి పోల్చబడింది. హోషేయ 13:7 చూసినట్లు, కాబట్టి నేను వారికి సింహం వంటి వాడనైతిని, చిరుతపులి మార్గమున పొంచి ఉన్నట్లు నేను వారిని పట్టుకొన పొంచి ఉన్నాను. పిల్లలు పోయిన ఎలుగుబంటి ఒకని మీద పడినట్లు నేను వారి మీద పడి వారిని రొమ్మును చీల్చివేయుదును అంటున్నాడు 13:8 మనం చూసినట్లయితే. ఇజ్రాయేలు, నీ సహాయకర్తనగు నాకు నీవు విరోధివై నిన్ను నీవే నిర్మూలం చేసుకొనుచున్నావు అని చెప్తూ, రాజును అధిపతులను నా మీద నియమించుమని నీవు మనవి చేసుకుంటివి కదా, నీ అధిపతులు ఏమయ్యారు? ఎఫ్రాయిము దోషము నా యొద్ద ఉంచబడి ఉన్నది, అతని పాపము భద్రం చేయబడి ఉన్నది. ఇక్కడ ప్రసూతి వేదనలు కలిగినట్టుగా అతనికి వేదన పుట్టును. పిల్ల ఇక్కడ చూడాలి ప్రియులు, గమనించాలి. ఇక్కడ పిల్ల పుట్టు సమయన బయటికి రాని శిశువు అయినట్టుగా అతడు బుద్ధి లేని వాడై సమృద్ధికి రాడంట. ఓ మరణమా, హోషేయ 13:14, ఓ మరణమా నీ విజయం ఎక్కడ? ఓ మరణమా నీ ముల్లెక్కడ? పశ్చాత్తాపము నాకు పుట్టదు. ఇక్కడ నిజంగా హోషేయ 13:15 చూసినట్లయితే, నిజముగా ఎఫ్రాయిము తన సహోదరులలో ఫలాభివృద్ధి నొందును, అయితే తూర్పు గాలి వచ్చును, యెహోవా పుట్టించు గాలి అరణ్యములో నుండి లేచును. గమనించాలి ప్రియులు, అది రాగా అతని నీటి బుగ్గలు ఎండిపోవును, అతని ఊటలు ఇంకిపోవును, అతని ధన నిధులను, అతనికి ప్రియమైనటువంటి వస్తువులన్నిటినీ శత్రువు కొల్లబెట్టును. హల్లెలూయా. ఇక్కడ హోషేయ 13:16 షోమ్రోను తన దేవుని మీద తిరుగుబాటు చేసింది కాబట్టి అది శిక్ష నొందునమాట. జనుడు కత్తిపాలగుదురు, వారి పిల్లలు రాళ్లకు వేసి కొట్టబడుదురు, గర్భిణీ స్త్రీల కడుపులు చీల్చబడును. చూసారా, మనకు సంభవించేటువంటి వాడి గురించి సణుగుతాము, దేవుని గురించి నిష్ఠూరాలాడతాము. సణుగుల వల్ల ఒక వ్యక్తి తనను తానే నాశనం చేసుకుంటాడు. దేవుని నుంచి నీవు ఎప్పుడైనా సరే సహాయం పొందగలుగుతావు. ఆయన నీకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ కూడా ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఈ రోజున హోషేయ 13:11 కాగా కోపము తెచ్చుకుని నీకు రాజును నియమించి తిని క్రోధము కలిగి అతన్ని కొట్టివేయుచున్నాను అంటున్నాడు దేవుడు. ఇక్కడ దేవుడు ఆ రాజుల దుష్ప్రవర్తన బట్టి ఉత్తర రాజ్యంలో చివరి వాడినటువంటి హోషేయాను, దక్షిణ రాజ్యంలో సిద్కియాను తొలగించాడు. దేవుడు ఇక్కడ కోపగించి మరి తీర్పు తీర్చినటువంటి తీర్పు ఇదనమాట. షోమ్రోను అనగా సమరయ, మరి షోమ్రోను అనగా ఇప్పుడు గమనించాలి, సమరయ సమూల ధ్వంసం అవుతుంది.
ఇది గమనించాలి. నెక్స్ట్ మనం చూసినట్లయితే ప్రియులరా, ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే 14వ వచనం. Hallelujah, thank you Jesus, hallelujah. ఓ మరణమా నీ విజయం ఎక్కడ, ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడ, నీవు పశ్చాత్తాపము నాకు పుట్టదు. ఓ మరణమా నీ విజయం ఎక్కడ, ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడ. 1 కొరింథీ 15:55 చూసాం కదా, అక్కడ కూడా 1 కొరింథీ 15:55లో కూడా ఈ యొక్క మాటను మనం చూస్తూ వస్తూ ఉన్నాం. పిల్లలు గమనించాలి, ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. దేవాది దేవుడు మనతో మాట్లాడుతూ వస్తున్నటువంటి విషయం. తూర్పు గాలి అంటే అస్సూరు సైన్యం. ఇజ్రాయేలు ఒకప్పుడు జాతులన్నిటిలో కూడా ఘనమైనదే వెలిగింది. హోషేయ కాలానికి దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయసాగింది. అప్పుడే తన అధికారాన్ని కోల్పోయిందనమాట. ఈరోజు చాలామంది ఇదే కోల్పోతున్నారు అధికారాన్ని. గతంలో ఉన్నటువంటి గొప్పతనం భవిష్యత్తులో ఉన్నటువంటి గొప్పతనానికి హామీ కాజాలదు. గతంలో దేవుడు నీలో, నీతో, నీ ద్వారా గొప్ప కార్యాలు చేసి ఉండొచ్చు. అయితే ఈ నిమిషం వరకు దేవునితో నీకు సరైనటువంటి సహవాస సంబంధాలు కొనసాగుతూనే ఉండాలి. Hallelujah, thank you Jesus. ఇక్కడ ఇజ్రాయేలు తన యొక్క ధనధాన్య సమృద్ధిని చూసుకుని తృప్తి చెంది నాకేం పర్వాలేదులే అనుకుంటే, అదే ఇక్కడ మరి అదే భావన తనను దేవుని నుంచి దూరం చేస్తుందని చెప్పి గ్రహించలేకపోయింది. స్వయం సమృద్ధి భావన దీవెన కాదు, అది శాపంగా మారుతుంది. ఇక్కడ దేవుని సన్నిధి మనకు సర్వకాల సర్వావస్థలలో అవసరం అన్నమాట. పరిస్థితులు అనుకూలమైనా సరే ప్రతికూలమైనా సరే దేవుని మాట నమ్మాలి, ఆయనపై పూర్తిగా ఆధారపడాలి. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. అనుకున్నది జరిగితేనే దేవుడు గొప్పోడని దేవుడు నమ్ముతాం, లేకపోతే విడిచిపెట్టేస్తాం, తప్పది. ఇక్కడ దేవుడు ఇచ్చినటువంటి మరి వరాలే అయినా కానీ వాటి మీద ఆధారపడకూడదు. ఆ వరాలు ఇచ్చినటువంటి దేవుడిపై ఆధారపడాలి. అన్య రాజ్యాలను చూసి మాకు ఒక రాజు కావాలని దేవుణ్ణి అడిగారు. దేవుడే వారికి రాజు అయ్యిండుగా, మానవ రాజులు ఎందుకు అసలు? దేవుడే వారికి రాజు కదా. ఇక్కడ అయినా సరే వారు అడిగారు కాబట్టి సౌలు అనేటువంటి రాజుని దేవుడు ఇచ్చాడు. సౌలు మంచివాడే, సొలొమోనులో కూడా మంచి రాజ లక్షణాలు ఉన్నాయి. కానీ ఎప్పుడైతే రాజ్యం రెండుగా చీలిపోయిందో అప్పటి నుంచి ఉత్తర రాజ్యంలో ఒక్క మంచి రాజు అయినా కూడా లేడు.
ఇక్కడ చెడ్డ రాజులు ఆ జాతిని పెడదోవ పట్టించారు. ప్రజలను వారు హేయమైనటువంటి విగ్రహ పూజల్లోనికి నడిపించారు. జాతికి ఎంతో నష్టం వాటిల్లింది. రాజకీయ హత్యలు మామూలైపోయింది. ఇక్కడ హోషేయ ఇజ్రాయేలుకు చిట్ట చివరి రాజు. ఇజ్రాయేలీల చిట్ట చివరి రాజు ఎవరు అని మనం చూసినట్లయితే ప్రియులారా, ఈ 13వ అధ్యాయంలో మనం గమనించదగ్గ విషయం ఏంటంటే ఇజ్రాయేలీల చిట్ట చివరి రాజు ఎవరంటే హోషేయ. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం. ఇక్కడ హోషేయ అనేటువంటి రాజు, హోషేయ ప్రవక్త వేరు, హోషేయ అనే రాజు వేరు, హోషేయ అనే ప్రవక్త వేరు. ఇది రాజు వేరు, ప్రవక్త వేరు. హోషేయ అనేటువంటి రాజు ఉన్నాడు, ప్రవక్త ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఈ గ్రంథాన్ని రాసిందైతే ప్రవక్త హోషేయ గారు. హోషేయ రాజు అనే రాజు, హోషేయ అనే ప్రవక్త ఇద్దరు వేరు వేరు. ఇక్కడ ఎఫ్రాయిం అనగా ఇజ్రాయేల్ పాపాలకు శిక్ష రాబోతుంది. దేవుడు తన ప్రజలైనా సరే ఎవరైనా సరే పాపం చేస్తుంటే చూస్తూ ఊరుకోడు, శిక్షించి తీరుతాడు. ఇక్కడ రహస్యమందు దేవుడు చూస్తున్నాడు. తీర్పు రోజున అన్నీ కూడా బయటపడతాయి. 2వ కొరింథీ 5వ అధ్యాయం 10వ వచనం, తాను జరిగించినటువంటి క్రియల చొప్పున అవి మంచిమైనను సరే చెడ్డమైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతి వాడు కూడా పొందినట్లు మన ముందర మనమందరం కూడా యేసుక్రీస్తు న్యాయపీఠం మీద ప్రత్యక్షం కావాలని 2వ కొరింథీ 5:10లో మనం చదువుతూ వస్తూ ఉన్నాం. ఇక్కడ 2వ కొరింథీ ప్రకటన 20:11లో ధవళమైన మహాసింహాసనమును దాని యందు ఆసీనుడై ఉన్నటువంటి ఒకరిని చూచితిని అని చెప్పి ఇక్కడ మాట్లాడుతున్నాడు. గమనించాలి, గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ కూడా ఆ సింహాసనం ఎదుట నిలవబడి ఉండుట చూచితిని, అప్పుడు గ్రంథములు విప్పబడెను అనే ప్రకటన గ్రంథం 20:11-12లో మనం చూస్తే జీవ గ్రంథం వేరొక గ్రంథం విప్పబడును, ఆ గ్రంథములందు వ్రాయబడి ఉన్నటువంటి వాటిని బట్టి తమ క్రియలు చెప్పున మృతులు తీర్పు పొందిరి అనే ప్రకటన 20:12లో ఉంది. హోషేయ 13:5లో చూసినట్లయితే మహా ఎండకు కాలిన అరణ్యంలో నిన్ను స్నేహించిన వాడును నేనే, తరువాత వారికి మేత దొరకక వారు తిని తృప్తి పొందిరి, తృప్తి పొంది గర్వించి నన్ను మరచిరి అంటున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, thank you Jesus. ఇక్కడ మత్తయి సువార్త 4:3లో నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలగినట్లు నీవు ఆజ్ఞాపించుము అనెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ యెహోవా వానితో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవించవలను అని సాతాను గారితో దేవుడు మాట్లాడిన సందర్భం హోషేయ 13:3లో పెందలకాడే గతించు ప్రాతకాలపు మంచు వలె. ఇక్కడ గమనించాలి. ఇది చాలా అద్భుతమైనటువంటి మాట. ఇక్కడ దేవుడు హోషేయ 13:3లో ఏమంటున్నాడంటే, పెందలకాడ గతించు ప్రాతకాలపు మంచు వలె నుండును, కళ్ళంలో నుండి గాలి ఎగిరికొట్టు పొట్టు వలె, కిటికీలో గుండా పోవు పొగవలెను ఉందురు అంటూ ఉన్నాడు. పిల్లలు గమనించాలి, పిల్లల్లో పోయినటువంటి ఎలుగుబంటి ఒకని మీద పడినట్లుగా నేను వారి మీద పడి రొమ్ముని చీల్చివేయుదును అంటున్నాడు ఇక్కడ. అంటే దేవుడు వారిని ఈజిప్ట్ దాస్యం నుంచి విమోచించాడు, అరణ్యంలో కాపాడాడు. కాబట్టి ఇక్కడ అస్సూరు బారి నుంచి తప్పించలేడా? అయితే వారు నమ్మింది మరి దేవుణ్ణి కాదు, వారి యొక్క ధనధాన్యాలను, వారి రాజులను, అందుకే చెడిపోయారనమాట. ఇది గమనించదగ్గ విషయం, జాగ్రత్తగా గమనించండి. హోషేయ కాలం నాటికి రాజకీయ మరి స్థితిగతులన్నీ కూడా 2 రాజుల 14:23 వచనం నుంచి 17వ అధ్యాయం 41వ వచనం వరకు కూడా గ్రంథస్థం చేయబడి ఉన్నాయి. ఉత్తరాన ఇజ్రాయేలు, దక్షిణాన యూదా, ఈ యొక్క ప్రవచనాల్లో ఉన్నటువంటి ముఖ్య అంశాలు అన్నమాట గమనించాలి. ఆమోసు కూడా హోషేయ కాలంలోనే ప్రవచించాడు. ఆమోసు ఇక్కడ ఎక్కువగా బీదలకు కలిగేటువంటి అన్యాయాన్ని గురించి ప్రవచించాడు. హోషేయ అంశం దేవునికి అతని ప్రజలకు ఉండవలసినటువంటి ప్రేమ సంబంధం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. గమనించాలి ప్రియులారా. ఇక్కడ హోషేయ 13వ అధ్యాయం 3వ వచనం చూసినట్లయితే, పెందల కడే గతించు ప్రాతకాలపు మంచు వలె నుండును, కళ్ళంలో నుండి గాలి ఎగరగొట్టు పొట్టు వలె, కిటికీలో గుండా పోవు పొగ వలెను ఉందురు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రియులారా, ఎఫ్రాయిము గాలి మేయిచున్నాడు అని చెప్పి అంటూ ఉన్నాడు. ఎఫ్రాయిము గాలి మేయిచున్నాడు అంటున్నాడు. కాబట్టి ఇక్కడ హోషేయ 8:7లో వారు గాలిని విత్తి ఉన్నారు కనుక ప్రళయవాయువు వారికి కోతయగును. హోషేయ 6:4లో తెల్లవారగానే కనబడు మేఘం ఎగిరిపోవునట్లు, ప్రాతకాలమున పండు మంచు ఆరిపోవునట్లును మీ భక్తి నిలవకపోవును అంటున్నాడు. ఇక్కడ గమనించాలి, ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం అన్నమాట. కాబట్టి ఇక్కడ లోరుహామ జాలినొందనేది లో అమ్మి నా జనము కాదని, ఇజ్రాయేలు అంటే దేవుడు నాటుతాడని, తల్లి అంటే ఇజ్రాయేలు జాతి, విటులు ఇజ్రాయేలును మరి పెడతో పట్టించినటువంటి మిత్రరాజ్యాలు, షెకెము ఆశ్రయపురము, ఏసే మన మన యొక్క ఆశ్రయపురం అనమాట. యేసుప్రభు వారే మన యొక్క ఆశ్రయమైనటువంటి పురం. దేవునికి స్తోత్రం కలుగును గాక. Thank you Jesus. ప్రియులారా, ఈరోజు మనం ఇజ్రాయేలీలు చిట్ట చివరి రాజు ఎవరంటే హోషియా. హోషియా అంటే రాజు మాత్రమే కాదు, ప్రవక్త కూడా ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ యొక్క మాటల ద్వారా దేవుడు మనం బలపరచును గాక. ఆమేన్.